హలో అండి, హాయ్ అండి. పా రెడ్డి హాయ్ చెప్పు.
హాయ్.
తొండపీక ఏం చేయదు పారా, తొండపీక కాదు అది తూనీక. ఈ వర్షానికి తూనీకలు ఎక్కువ కదా. కడప. హలో, యాడికి పోతున్నావు? కడపకు అను పా. నిజమండి, ప్యాంపర్ వేసి ఒక రకంగా నడుచాడు మా వాడు, ప్యాంపర్ వేయకపోతే ఒక రకంగా నడుచాడు. కడప పోతున్నాం అనమాట. ఇద్దరికి వర్షాలు ఫుల్గా ఉన్నాయి, మరి చూపించుకొని వద్దాంలే అనేసి. ఇవన్నీ ఈ పూతలు వచ్చినాయి కదా, ఇవన్నీ పల్లేరుకాయలు అనమాట. గుచ్చుకున్నాయి అంటే ముళ్ళు కన్నా ఎక్కువ డేంజర్ అనమాట అవి. చామంతి చూడండి ఇది. అప్పుడు నేను ఇంతకుముందు ఇలా రోడ్డుపైకి వెళ్ళేటప్పుడు చిన్న చిన్న షాట్లు అయితే పెట్టినాను, అక్కడక్కడ ఇచ్చుతున్నాయి చూడండి. ఇద్దో చామంతి పూలు ఎల్లో అనమాట, ఎల్లో. ఇదంతా చామంతి ఊరి దగ్గర తోట అనమాట. రే రే కింద పడతారు రెడ్డి, నువ్వు పరిగెత్తే వాడు పరిగెత్తాడు. ఇది చూడండి అక్కడక్కడ ఇచ్చుతున్నాయి పూలు. ఇంకా కార్తీకాలు వచ్చాయి కదా, నవంబరు కార్తీకాల కల్లా పూలు బాగా కోతకొచ్చాయి అనమాట. రే రే జారి పడతారు. రాత్రి అయితే మాకు భలే వాన అనమాట, మంచి వాన. ఇక్కడ మామూలుగా ఆర్ఎంపీ డాక్టర్, ఇక్కడ ఆర్ఎంపీ డాక్టర్ల కాడ చూపించేదానికన్నా ఒకసారి డబ్బులు తక్కువ అవుతాయి అనమాట. అక్కడ మనము పిల్ల చిన్నపిల్లల డాక్టర్ గారు చూపించుకొని ఒకసారి సిరప్పులు తెచ్చుకున్నామంటే తొందరగా తగ్గుతుంది అనేసి ఇంక తొడుకొని పోతున్నాం అనమాట. మాకు వంకలో ఫుల్గా నీళ్ళు కూడా వచ్చినాయి, బండ్లు పోయేదానికి కూడా లేదు. ఇది వచ్చేసి జొన్న అనమాట. ఇదంతా ఎనమలకందుకు జొన్నను సొప్పను నాకైతే తెలియదు, అంత ఐడియా లేదు. ఇలా వేసి ఆ పక్కంతా చామంచి బాగా గుండీలతో ఉంది అనమాట. ఇచ్చుతా ఇచ్చుతా ఉన్నాయి అక్కడక్కడ. రే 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 కింద పడతారు ఇద్దరు. ఎంత వాహనం అన్నా మా ఊరు రోడ్డు పైకి ఇట్లా దావ ఉందన్నమాట. దావ చూడండి బాగా నీట్గా గట్టి దావ, ఎంత వాహనం అన్నా కూడా బాగా నడిచిపోవచ్చు అనమాట. పక్క వచ్చేసి ఇవి మాడి చెట్లు అనమాట. వీటి సైడ్ అన్నీ వచ్చేసి టెంకాయ చెట్లు, ఆ లోపల మాడి చెట్లు. ఇవన్నీ వరుసగా చూడండి టెంకాయ చెట్లు అనమాట వేసినారు రోడ్డు పైకి ఇలా మధ్యలో దావ అనమాట. నిజంగా ఇది చూసినప్పుడల్లా నాకు అనిపిస్తుంది అనమాట, గోవాలో ఉన్నట్టు ఉంటుంది కదా లొకేషన్ అంతా. మా ఊరు లొకేషన్ బాగుంటుంది కదా. తగులుకునేదే ఇక్కడ నుంచి బ్రిడ్జి. ఇవన్నీ చెట్లు చూడండి ఎట్ట అల్లకపోయినాయో. వంకాయ చెట్లు వేసినారు, వంకాయలు చూడండి అక్కడక్కడ. ఈ వంకాయ చెట్లు అనమాట. ఆ వంకాయ చెట్లలో ఈ గుబ్బు చెట్లు అన్నీ మొలిచేసినాయి. పరా ఈ వర్షానికి అందుకు. రాత్రి ఈడ చూడండి, ఈడ నీళ్ళు ఉన్నాయంటే ఆడ కూడా మాకు నీళ్ళు ఉంటాయి అన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు అయితే వచ్చినాయో వాడవేలాగా
చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు చూడేటి వచ్చినాయో అంట మా వాడు. చూడండి నీళ్ళు ఎన్ని వచ్చినాయో.
చూడండి,
ఇది వంక అనమాట మా ఊరికి.
ఒక అనమాట ఇది.
పాండి
మా మా గుడ్డే మా సీమ తెలుసుకొని
ఇదో తీసుకో, నీట్గా గట్టిగా తుడుచుకో చీమిడి. నీకు ఎప్పుడు చీమిడి కారుతానే ఉంటుందిరా,
మిదమైన
పట్టుకోవచ్చు కదా.
ఏంటికి
మా వాడు రాళ్ళు చూడండి ఏం పెంచాడు. బేయద్దు నానా,
ఏయ్ కొడతాది రాళ్ళు తగులుతాయి ఎవరికన్నా మళ్ళీ బండ్లు
నేనేం
బేయొద్దు నానా.
పోయేటప్పుడు.
ఏ
అడు కూర్చోకుంటారు మేఘా, నువ్వు అడు కూర్చోపో రెడ్డి, కూర్చో.
ఆ సీమ
అదేం కాదు, పారిపోయింది పో. కూర్చోరా కూర్చో.
వాడు కూర్చుంటాడు లోపలి పోతున్నాడు చూడు. కూర్చో. అమ్మయ్యా అబ్బి సూపర్ బా.
నువ్వు కూర్చోబరా, నువ్వు కూర్చో.
మా ఊరి రోడ్డు మీద ఉండామన్నమాట మేము. రే అన్నను పిలుచు, పిలుచు, రెడ్డి రాను పిలుచు మేఘా,
అదే ముందు వాడి బతకనప్పుడు వచ్చేది
రెడ్డి రాను దాద్దా పిలుచు గట్టిగా. అన్న అన్న
పక్క పడి కింద పడితే మళ్ళీ రాదు.
దబక్కని పెడతావు, ఎక్సర్సైజ్ చేస్తున్నావు. దా కద్దు కింద పడతావు మేఘా. మంచం తీయలేరని చూడండి ఇవన్నీ ఒకసారి. ఇవన్నీ లైనింగ్లు అనమాట. ఇప్పుడు కొన్ని చీరలు అయితే ఇచ్చేసి పోయినారు అందరూ. దాంట్లో మందికి అయితే లైనింగ్లు చెక్ చేసుకున్నాను అనమాట అన్నీ. ఇవన్నీ చీరలు అర్జెంటుగా రేపు మన్నాడు, ఇప్పుడు దసరా కదా, నవరాత్రులు, తొందరగా కుట్టమని అందరూ ఇచ్చేసి పోయినారు అన్నీ. వాటికన్నిటికీ ఇప్పుడు అన్నీ చూసుకున్నాను అనమాట. కొద్దిసేపు లైనింగ్లు ఉన్నాయా లేదా, పాల్సులు అన్నీ. కొన్ని నా దగ్గర ఉండే లైనింగ్లు అన్నీ ఇలా కొన్ని నీళ్ళు వేసేసి నైట్ అన్నా కట్ చేసుకుందాం లేనేసి అన్నీ నానబెట్టేసాను అనమాట.
ఇప్పుడు నవరాత్రులు కాబట్టి అందరూ దుర్గమ్మ గుడికి అలా పోతారన్నమాట. అందరూ చాలామంది కొత్త చీరలు తెచ్చుకొని కుట్టించుకుంటున్నారు అనమాట. అన్నీ ఇచ్చేసి పోయినారు. కొన్ని లైనింగ్లు ఉంటే వాటి మీదకి సరిపోయేటి అన్నీ తీసేసి నానేసా అనమాట. చీరలు కుట్టేది పెద్ద బరువులే అనమాట. దాని మీదకి లైనింగ్లు పాల్సులు కరెక్ట్గా చెక్ చేసుకోవాలి, అది పెద్ద సమస్య అనమాట. మనం వీడియో ఆన్ చేసామంటే ఏ ఏ ఒకటి వచ్చాయన్నమాట రెడీగా ఊర్లోకి. ఈరోజు నేను కడపకు వెళ్ళినాను కదా, పిల్లలకు జలుబు చేసిందని వస్తా వస్తా ఈ చామంచులు కూడా తెచ్చుకున్నాను అనమాట. ఇంకా దసరా నవరాత్రులు స్టార్ట్ అయినాయి కదా, రోజు కొన్ని కొన్ని పూలు పెట్టి మనకు పూలు ఇంకా అక్కడ అవైలబుల్లో లేవు కదా, ఇలా పూజ చేసుకోవచ్చులే అనేసి చిన్న చామంచులు టూ కలర్స్ చామంతి వచ్చినాడు రైడు. ఎక్కడుండవురా నువ్వు బుడ్డిగా, నువ్వు రెడీగా వచ్చావు. ఇవి ఈ ఈ చిట్టు రోజాలు ఇవి అంత ఫ్రెష్గా లేవు కదా, ఇంకా లేవు. బా కరెంటు పోయింది తిననా పోలేదు. ఈ కలుషం చెంబులో ఒక పెద్ద ఫ్లవర్ వేసేసి, ఒరే నీళ్ళు రయ్యి
నీళ్ళు
పట్టుకోవద్దుమా. ఎంత పెద్ద ఫ్లవర్స్ చూడండి ఇవి. ఇది ఒక్కటి వేసేస్తాను, చెమ్ము నిండా సరిపోతుంది. పువ్వులు అలా అందుకోకు మేగా, దెబ్బలు పడితే కొడతా నీకు. అందుకోకురా పొట్టి గిత్త.
దీపం
నాణ్యము ఒక చామంచి చెమ్ము నిండా అయిపోయింది చూడండి, ఎంత బాగుంది. స్వామి స్వామి బాబా ఇటు ముక్కో, అలా అనొద్దు, ముక్కో ఇటు ముక్కో. బాబా కాపాడు రెడ్డమ్మ దుర్గమ్మ వెంకటేశ శివయ్య
బాబా కాపాడు ఇదమ్మ దూదమ్మ శివయ్య కాపాడు తరుము పదిదండు
కాపాడు, చదువును ప్రసాదించు. రెడ్డిగా రాను
రెడ్డిగా ఎద్దపి
రా, పిలిచిపో, రెడ్డిగా రాను
రెడ్డిగా
రాను పిలుచుకొని రా భవాని. నేను రెడ్డిగా పైకి రారా అబ్బి నువ్వు ఆడుకుందురంటే రెడ్డిగా రా పోయి పైకి రా రెడ్డిగా అంటున్నాడు అని. పిలుచుకొని రా పన్నాను. రెడ్డి రా, అమ్మ భూ పెడుతుంది అనుపో.
అబ్బుతే అబ్బవ్వ
బువ్వ ఫ్రిడ్జ్లో కాదు ఉండేది, ఈడ మా ఫ్రిడ్జ్లో అన్ని కింద. ఒరే రోజుకు ఒక గుడ్డు పోలగొడుతున్నావురా నువ్వు. రోజు మొన్న రెండు గుడ్లు పోలగొట్టినావు ఫ్రిడ్జ్ తీసి.
ఇంకా అన్నం పెడతా, అన్నం పిలుచుకొని రా, అన్నం పెడతా అన్నం. ఇవి చూడండి మా సైడ్ ఎక్కువ అనమాట పూలు. కొమ్మ కనకాంబరాలు అంటాము. మా తోడుకోడలు ఇచ్చింది అనమాట. కొన్ని అల్లుకొని నువ్వు కొన్ని పెట్టుకొని ఇచ్చింది. కింద ఉన్నప్పుడైతే మా చెట్లకు బాగా కాసేది. ఉండు పట్టుకుందులే. ఇవి మీ సైడ్ ఈ పూలను ఏమంటారో కామెంట్ చేయండి. మేమైతే సన్నగా జంపుగా ఉంటాయి కదా. ఢిల్లీ కనకాంబరాలు వేరు, కొమ్మ కనకాంబరాలు. ఉండురా కొమ్మ క కూర్చోరా స్వామి కూర్చో. వీటిని కొమ్మ కనకాంబరాలే అంటామన్నమాట మేము. ఇది ఇలా ఉంటాయి. ఇవి మా తోడుకోడలు అల్లేసి నాకు కొన్ని ఇచ్చిందనమాట. ఒకప్పుడు నేను కనకాంబరాలు బాగా పెట్టుకునేదాన్ని. ఇప్పుడు గుండు కొట్టించిన ఆయన పెట్టుకోవడమే తక్కువ అయిపోయింది అనమాట. ఇప్పుడు వానలకు కార్తీకాలలో ఇవి బాగా గచ్చాయి అనమాట ఈ పూలు.
ఇది ఇది ఇది
ఎవరు రెడ్డినా? అన్నా సారీ అను, అన్నా అన్నయ్య క్షమించు.
తది నా నయా చెమంచు
పూలు పెట్టుకో. పెళ్ళి కూతురు మూత ఎంత ఎర్రగా అయిందిరా పెళ్ళి కూతురు నీకు. రా అన్నం పెడతారా. ఏ రాడ కూర్చున్నావు? ఏ ఎందుకు కూర్చున్నావు? కింద పడతావులే, మో దయ్యం వచ్చిందిలే. పెన్నికి అది గుండుట్టా అంటది. ఏ గుడ్డి అది టేబుల్. కూర్చో. Hello hello Reddy hello
hello నాదా నాదా
నీదిగా సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి,
లైక్ చేయండి.
లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా
నువ్వు చెప్పు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అను. సెల్ ఎందుకు మా ఛానల్ పట్టుంటావు.
బాయ్,
బాయ్ చె అన్న బాయ్ చెప్పినా నువ్వు. గుడ్ నైట్ అను.
Good night, Bye.
bye. అబ్బి చెప్పలే, నువ్వు చెప్పు బాయ్. నైట్ పదయిందనమాట. మా వాడిని నిద్రపిచ్చేసినాను. అక్కడ చీరలన్నీ బ్లౌజెస్ చించేసి పక్కన పెట్టేసినాను. ఏ ఎవరికి వాళ్ళవి అన్నీ కటింగ్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక్కటైతే కట్ చేసినాను. నీట్గా నిదానంగా చూసి అన్నీ కట్ చేసుకోవాలి కదా. అందులో ఇవి కొందరు ఎటు కాకుండా కొంచెం లావు కొంచెం ఎటు కాకుండా ఉంటారు. అంత లావు ఉండరు, అంత సన్నంగా ఉండరు. క్రాస్ క్రాస్ కటింగ్ అయితే మీటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఎనభై ప్యాంట్ క్లాత్ అయితే అస్సలు సరిపోదు అనమాట. చూస్తున్నాను సరిపోతాయా లేదా అని అన్నీ దేవేసినాను. అన్నీ ఇంకా కటింగ్ చేసుకుంటున్నాను అనమాట ఒక్కొక్కటి.